నమస్కారం, ఎన్ఎస్టీవీ న్యూస్ కి స్వాగతం. నా పేరు సంధ్య. ఇక వార్తల్లోని ముఖ్యాంశాల్ని ఇప్పుడు చూద్దాం.
మేడ్చల్ ఏ బ్లాక్ అధ్యక్షుడు జీడిపల్లి వేణుగోపాల్ రెడ్డి ప్రెస్ క్లబ్లో మీడియాతో మాట్లాడుతూ షామీర్పేట్ సబ్ రిజిస్టర్ కార్యాలయాన్ని MPDO కార్యాలయంలో నిర్వహించాలని మీడియా సమావేశంలో తెలిపారు. ఈ కార్యక్రమంలో అలియాబాద్ మున్సిపల్ కాంగ్రెస్ పార్టీ అధ్యక్షులు తుంకి రమేష్, మేడ్చల్ మార్కెటింగ్ కమిటీ డైరెక్టర్ తుంకి భిక్షపతి, కాంగ్రెస్ పార్టీ నాయకులు ఈ కార్యక్రమంలో పాల్గొన్నారు.
మొట్టమొదటిగా నా యొక్క హృదయపూర్వక నమస్కారాలు తెలియజేస్తూ, ఈరోజు షామీర్పేట సబ్ రిజిస్ట్రార్లో నాకు సొంతం పని నిమిత్తం అక్కడికి వస్తే అక్కడ ఒక మౌఖిక సమాచారం నాకు తెలియ తెలియడం ఏమై జరిగిందంటే, షామీర్పేటలో గ్రామంలో ఉన్న సబ్ రిజిస్ట్రార్ ఆఫీస్ని దర్గా వద్ద ఉన్న గతంలో చందాలు వేసుకొని వాళ్ళ తరఫున కట్టిన బిల్డింగ్లో షిఫ్ట్ చేస్తాం అని తెలియవచ్చింది. కానీ దాన్ని నేను పూర్తిగా ఒక ఏ బ్లాక్ కాంగ్రెస్ అధ్యక్షునిగా తీవ్రంగా వ్యతిరేకిస్తున్నాం. అదేవిధంగా మా సోదరులు కూడా నా బాటలోనే ఉన్నారు. కారణం ఏంటి అంటే, గతంలోనే దర్గా వద్ద ఏదైతే ఆఫీస్ నిర్మించబడిందో ఆ ఆఫీస్కి షిఫ్ట్ చేయడానికి కలెక్టర్ గారు ప్రొసీడింగ్ ఇచ్చిన మాట వాస్తవం. ఆ తర్వాత వజ్రేష్ యాదవ్ గారి దగ్గరికి నేను వెళ్ళి మా సోదరులందరం కలిసి వెళ్తే, అన్న అక్కడ యాక్సిడెంట్స్ అవుతాయి, చిన్న బంగ్లా ఉంది, అందులో టాయిలెట్స్ లేవు, ఎవడన్నా ఏదానికి పనికిరావు అని చెప్తే, మేము ప్రభుత్వం దగ్గరికి వెళ్ళి మంత్రులను కలిసి మా దగ్గర ఏదైతే ఎంపీడీపీఓ ఆఫీస్ ఖాళీగా ఉందో అట్టి ఖాళీ ఆఫీస్ను సబ్ రిజిస్ట్రార్కు కేటాయించమంటే, అదే తడువుగా పంచాయతీరాజ్ మంత్రి గౌరవ సీతక్క గారు ఏం చేశారంటే, మేడ్చల్ నియోజక మేడ్చల్ మండలంలో ఉన్న మన్ ఎంపీడీఓ ఆఫీస్ను, జిల్లా పరిషత్ ఆఫీస్ను, షామీర్పేట మండలంలో ఉన్న ఎంపీడీఓ ఆఫీస్ను, కీసర మండలంలో ఉన్న ఎంపీడీఓ ఆఫీస్ను, ఘట్కేసర్ మండలంలో ఉన్న ఎంపీడీఓ ఆఫీస్ను అన్ని వివిధ శాఖలకు కేటాయించడం జరిగింది. అందులోనే షామీర్పేట ఎంపీడీఓ ఆఫీస్ను సబ్ రిజిస్టర్ ఆఫీస్ను అక్కడ షిఫ్ట్ చేయాలని చెప్పి గవర్నమెంట్ ఉత్తర్వులు జారీ చేస్తే, అట్టి ఉత్తర్వులను బేస్ చేసుకొని గౌరవ కలెక్టర్ గారు గతంలో ఇచ్చిన ప్రొసీడింగ్ను క్యాన్సల్ చేస్తూ షామీర్పేట MPDO ఆఫీస్నే ఇవ్వడము అని నాలుగు నేను చెప్పిన నాలుగు మండలాల బంగాళాన్ని కలిపి ఒక ప్రొసీడింగ్ జారీ చేసినారు. ఇట్టి ప్రొసీడింగ్ను మేము డిఆర్ఓ గారికి, ఎస్ఆర్ఓ గారికి, స్టేట్ కమిషనర్ గారు ఉంటారు, అంటే ఆయన పోలీస్ అధికారులు ఉంటారు, ఆయన కూడా మేము తెలియజేయడం జరిగింది. ఆ తర్వాత మా గౌరవ ఇన్ఛార్జ్ వర్జేష్ యాదవ్ గారు కూడా వాళ్ళందరికీ రాతపూర్వకంగా తెలియజేసినాడు, అయ్యా మీరు అతి తొందరగా షామీర్పేటలో ఉన్న సబ్ రిజిస్ట్రార్ను ఇక్కడ ఇబ్బందిగా ఉంది కాబట్టి షామీర్పేట్ MPDO ఆఫీస్కు చేంజ్ చేయండి అని చెప్పినాం. అయినా ఈరోజు కొంతమంది అధికారులు అతి ఉత్సాహంతో ప్రభుత్వం ఇచ్చిన జీవోని పక్కకు పెట్టి, కలెక్టర్ గారు ఇచ్చిన ప్రొసీడింగ్ను పక్కకు పెట్టి అక్కడ వచ్చి ఎంక్వైరీ చేసుకుంటూ రేపే మేము ఇది షిఫ్ట్ చేస్తామని చెప్పినారు. నేను క్లియర్గా చెప్తున్నా, ఇట్టి విషయంలో హెచ్చరిస్తున్నా, ఎవరన్నా మా పార్టీలో ఉన్న పెద్ద నాయకులకు కూడా చెప్తున్నా, ప్రభుత్వం ఏదైతే ఇచ్చిందో ప్రభుత్వ నియమ నిబంధనల ప్రకారమే జరగాలి. జరగలేకపోతే ఉద్యమం చేపించుడు కాదు, చట్టపరంగా నేను లోకాయుక్తలో వీళ్ళందరి పైన కేసులేస్తా, అందరిలో బాధ్యులను చేస్తా. ఉదాహరణకు రెండు వేల తొమ్మిదిలో పెద్దలు గౌరవనీయులు జానారెడ్డి గారి పైన కూడా కేసు వేసిన సందర్భాలు నాకు ఉన్నాయి. నేను చెప్పేది ఒక్కటే, ప్రజలకు అందుబాటులో ఉండాలి, ప్రజలకు సౌకర్యార్థం ఉండాలి, ప్రజలకు అన్ని విధాలుగా ఉన్న MPDO ఆఫీస్నే అక్కడే పెట్టాలి. అదేదో నేను నోటికొచ్చిన మాటలు మాట్లాడడం లేదు, ఇది ప్రభుత్వం ఇచ్చిన ప్రొసీడింగు. ఈ ప్రొసీడింగును కనుక ఎవరైనా సరే, రాజకీయ నాయకులు కావచ్చు, ప్రభుత్వ ఉద్యోగులు కావచ్చు, ఇది కనుక రేపు తీసుకుపోయి దర్గా బిల్డింగ్ దగ్గర కనుక పెట్టిర్రనుకో, వీళ్ళందరినీ ఫోటోలు కొట్టుకొని అదే సాక్ష్యంగా చేసి వీళ్ళందరిపై లోకాయుక్తలో కేసేసి.
ఉమ్మడి మండలం సంబంధించిన కార్యాలయం ఇక్కడ స్థానికంగా ప్రతి ఒక్కరికి ఉపయోగంగా ఉంటుంది. ఎంపీడీఓ ఆఫీస్లో ఉన్నట్టయితే ప్రజలకు సౌకర్యంగా ఉంటుంది. దయచేసి సంబంధిత అధికారులు దీనిపై పునరాలోచన చేసి ఇక్కడ ఎంపీడీఓ ఆఫీస్లో పెడితే బాగుంటుందని కోరుకుంటున్నాం.
లో ప్రైవేటు బిల్డింగ్లో ఉన్నది. దాన్ని MPDO ఆఫీసుకు పోతేనే అందరికీ బాగుంటుంది, వచ్చిన జనాలకు కూడా అందరికీ మంచిగా ఉంటుందని కోరుకుంటున్నాను.